అరే ఎందుకన్నా అరే పెయిడ్ పబ్లిసిటీ అనుకుంటారు. Okay, thank you, thanks రా. రే
ఇంకా ఎక్కువ అరిస్తే మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు.
అరే మనం ఇగో అంటే అదే అంటే ఇగో ఫస్ట్ గా ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thank you. ఎందుకంటే మేమేం మ్యాడ్నెస్ క్రియేట్ చేసినా అది జనాల వరకు తీసుకెళ్లే ఫస్ట్ మీడియం మీరే. సో నేను చాలాసార్లు చెప్పాను, ముందు ముందు కూడా చాలాసార్లు చెప్తాను, thank you. And అరే ఇదే ఎనర్జీ సెవెంటీన్త్ థియేటర్ దగ్గర లేకపోవాలి, అప్పుడు చెప్తా. అంటే కాదు, ఇదేంటి మ్యాజికల్ లవ్ స్టోరీ అనుకున్నారా? చాలా రాడికల్ లవ్ స్టోరీ. అర్థం కావట్లా మీకు? ఏం ట్రైలర్కి ఎలాగ అయిపోతున్నారు, సినిమాలో ఇంకా చాలా ఉన్నాయి. మరి ఆ రాధికాలు అంటే ఇప్పుడు చూడు, ఇద్దరు పోరుల పంచాయతీ సిద్ధు అన్న ఇది లవ్ స్టోరీ. అంతకన్నా బెటర్ కాంబినేషన్ చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ ఎవరికైనా సరే. సో ఇంకా చాలా మాట్లాడుకుందాం, మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి, అక్కడ మాట్లాడుకుందాం. బట్ ఫర్ now మీకు ట్రైలర్ నచ్చిందా? ఖచ్చితంగా అక్టోబర్ సెవెంటీన్త్ నేను అటెండెన్స్ చేస్తాను థియేటర్ బయట నుంచి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కడన్నా మిస్ అయితే అప్పుడు చెప్తాను. ఓకే.